హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దుట నేను ఐదు గంటలకల్లా హార్బర్కి వచ్చానమాట. చూడండి ఎలా లైట్లు వేసుకొని చేపలన్నీ తీసుకొని దేనికి దేనికి ఏరుకుంటున్నారనమాట. ఎందుకంటే వేలంపాటకి వేలంపాట సమయం దగ్గరికి వస్తుంది కనుక అన్నీ క్లీన్ చేసుకొని దగ్గర చేసి మనకు అమ్ముకుంటారనమాట. చూడండి ఇలా బుట్టలతో తీసుకొని వస్తుంటారు. ఈ చుట్టుపక్కల మాకు కాకినాడ దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఉన్న నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వస్తూ ఈ హార్బర్కి ప్రతి ఒక్కరు వచ్చి కొనుక్కొని వెళ్ళి వారు అమ్ముకుంటారనమాట. ఎందుకంటే ఉపాధి దీనివల్ల చాలామందికి ఉపాధి జరుగుతుంది. ఈ సముద్ర చేపలు వచ్చి అమ్ముకొని ఎట్టుకొని వెళ్ళడం, అమ్మడం, కొంతమంది ఉపాధి జీవనోపాధి దీంట్లో మీదే జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే ఈ సముద్ర చేపలు అన్నవి కొంతమంది ఇష్టపడతారు కాదు, చాలామంది సముద్ర చేపలు అన్నది ఇష్టపడతారు. ఎందుకంటే సముద్ర చేపల వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే ఈ సముద్ర చేపలు అన్నది చాలా మంచిది. ఎటువంటి ప్రోటీన్స్ ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ సముద్ర చేపలు తినడం చాలా మంచిది. పీతలు కానీ చేపలు కానీ ప్రతిదీ మన కాకినాడ వస్తే కాకినాడ హార్బర్లో ఖచ్చితంగా దొరుకుతాయి. మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు మాత్రం కామెంట్ పెట్టండి. మీకు ఖచ్చితంగా తీసుకుంటాం మేము. ఖచ్చితంగా కావాలంటే మీరు మాత్రం కామెంట్ మాత్రం కామెంట్లో మాకు చెప్పండి. మర్చిపోకండి, మా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు ఖచ్చితంగా లైక్ మాత్రం కన్ఫర్మ్గా చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మా వీడియో మరొకరికి చేయడానికి మాకు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు ఇలాగ చేపల కుప్పల కింద వేసారని అనుకోవచ్చు, కానీ అవి పాడైపోయినాయి కాదు, మంచియే. కానీ తీసుకొని వెళ్ళి ఏం చేస్తారంటే ఉప్పు పెట్టి ఎండేస్తారనమాట ఈ చేపల్ని. ఈ చూడండి, ఈ బుట్టలతో ఉన్నాయంటే ఈ బుట్టలతో తెచ్చి బల్లల మీద ఇలా పెడతారనమాట. బల్లల మీద పెట్టగానే ఏం చేస్తారంటే ఆడవాళ్ళు కొనుక్కున్న వాళ్ళు అనుకో వచ్చి దూరం నుంచి వచ్చేవాళ్ళు ఈ బుట్ట అంతా ఇదంతా అనేసి అడుగుతారు. అడిగితే వాళ్ళు వాళ్ళు చెప్పిన రేట్లు బట్టి మీరు అడుక్కొని దాన్ని బట్టి వాళ్ళు నచ్చితే ఇస్తారు. దాన్ని బట్టి మనం తీసుకొని ఈ బుట్టలతో ఉన్న రొయ్యలు కానీ చేపలు కానీ తీసుకొని మనం వెళ్ళొచ్చు. వాళ్ళు చెప్పి రేట్కి మనం కొద్దిగా మాట్లాడుకొని సెట్ చేసుకొని అట్టుకెళ్ళాలన్నమాట. ఈ మొత్తం చేపలలో సముద్రంలో ఉన్న రకాలు ఎన్ని రకాల చేపలు అయితే ఉంటాయో అన్ని రకాల చేపలు కూడా ఖచ్చితంగా మా హార్బర్లో దొరుకుతాయి కాకినాడలోను. ఖచ్చితంగా ఆ కాకినాడ కానీ వచ్చారంటే ఏదో పనుండి మాత్రం వస్తే కాకినాడ మాత్రం ఖచ్చితంగా హార్బర్ రండి. హార్బర్ వచ్చి ఖచ్చితంగా చేపలు అన్నది తక్కువలో అన్నా సరే తక్కువలో అన్నా సరే సముద్రం చేపలు మాత్రం ఖచ్చితంగా కొనుక్కొని వెళ్ళండి, తినండి. ఖచ్చితంగా నా వీడియో మాత్రం పూర్తి వరకు చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాత్రం చేసుకున్న సబ్స్క్రైబ్ ఒక లైక్ వల్ల మాకు.